అండ్ Nandamuri Balakrishna గారు, మా ఆదిత్య three six nine hero గారు, చెప్పండి సార్, మీరు అంత బిజీగా ఉంటూ అంత పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో మీకు కనిపించిన ఆ స్పార్క్ ఏంటి?
అంటే సినిమా సినిమాకి వేరియేషన్స్ అప్పుడే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒక లారీ డ్రైవర్ ఒక పక్క, నారి నారి నడుమ మురారి ఒక పక్క, ఇట్లా రకరకాల సినిమాలు చేస్తూ అంటే ఒక ట్రెండ్ సెట్ చేయడం. అంటే ఫస్ట్ అసలు చలనచిత్ర పరిశ్రమలో, ఈ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక కమర్షియల్ ట్రెండ్ సెట్ చేసింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన యుగపురుషుడు, అలాగే విశ్వానికే విశ్వ నట నటన ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి, నా గురువు, నా దైవం, కారణ జన్ముడైన నందమూరి తారక రామారావు గారు, ఆయన నాకు ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఇటువంటి వాటిల్లో అప్పుడు ఏదో ఒకటి కొత్తదనం మొదటి నుంచి కూడా ఆయన మంచి పండు వయసులో ఉన్నప్పుడు రాజుపేద డీ గ్లామరైజ్ క్యారెక్టర్ చేయడం, అదే ఇన్స్పిరేషన్తో నేను భైరవ ద్వీపంలో మని కురిపి వేషం చేయడం, అంతకంటే ఘోరం అసలు. అందులో అయినా అంత కొంచెం నీట్గా, ఇందులో అయితే అసలు టోటల్గా హంచ్ బ్యాక్, ఒక కన్ను మూతపడిపోయి పళ్ళు బయటకుండి అంటే అట్లా చేయడం ధైర్య సాహసాలు ఇచ్చింది ఆయనే నాకు.
అవునండి,
అటువంటప్పుడు ఎప్పుడు కొత్తదనం ప్రజలు కోరుకుంటూ ఉంటారు, డెఫినెట్గా వాళ్ళు ఉంటుంది, కానీ ఏంటన్నదే ఇది మనం ఎక్స్ప్లోర్ చేయాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే దానికి ఒక సర్వే అంటే మనం మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఇంతవరకు చేసింది ఏంటి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఒక అదే యాక్టింగ్ అంటే నేను చెప్తుంటాను, అరవడమో లేకపోతే ఏడవడమో ఒకరిని ఆనందపరచడానికి విసిరే నవ్వు కాదు. యాక్టింగ్ అంటే ఒక పాత్రలోకి, ఆ పాత్రలో యొక్క అనుభవాలు మనకు తెలీదు, ఆత్మ ఆత్మలోకి మనం వెళ్ళడం యాక్టింగ్ అంటే. సో అటువంటిది చేద్దాం, కొత్తగా చేద్దాం. అలాగే కృష్ణప్రసాద్ గారు, మన ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన వెనకుండి సారథిగా ఈ చిత్రానికి వెన్నెముకై కృష్ణప్రసాద్ గారిని ప్రోత్సహించడం, నిర్మాత ఎవరన్నది కాదు, మంచి ఆలోచనతో వచ్చిన ఎవరైనా సరే వాడిని మనం ప్రోత్సహించాలి. కొత్తదాన్ని మనం ప్రజలు ఇవ్వాలి. మేము ఎప్పుడూ ఒక నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం, అంటే ఎవ్రీడే ఒక కమోడిటీ.
అవును.
సో అది మనం ఇస్తూ ఉండాలి. మనం ఇస్తూ మన తెలుగు ప్రజల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు కొత్తదాన్ని ఆదరిస్తారు. మొదటి నుంచి చెప్పుకొచ్చాను, నాన్నగారు మంచి పండు వయసులో ఆయన భీష్ముడు పాత్ర వేయడం ఏంటి, అటువంటి ఎన్నెన్నో సాహసాలు చేసి ప్రజల మన్నలు పొందే పొందారు ఆయన. అంటే ఆయన ఒక పది పదిహేను సంవత్సరాల ముందు ఆలోచించేవారు. ఆయన ఒక రకంగా నిర్మాతలు కూడా ఏదైనా సినిమా కూర్చో యావరేజ్గా దాటితే కూడా ఆయన చెప్పేవారు, సలహా ఇచ్చేవారు, ఏమండి ఈ నెగిటివ్ ఎప్పుడు తాకట్టు పెట్టద్దు మీరు ఎక్కడ కూడా, ఇది ఎప్పటికైనా బంగారు గుడ్లు పెట్టే బాతు, that is N T R అనేవారు ఆయన. అంటే ఆయనలో ఆయనకు ఒక నిర్మాత బాగుండాలి, రేపు అది ఏంటి ఆ ఎవరు నిర్మాత వచ్చినా కూడా. సో అలా ఒక మంచి సినిమా చేస్తున్నాం అన్న ఒక సంతోషం. అలాగే నాన్నగారి సినిమాలు చూస్తూ పెరిగాను. సో నా కొట్టిన పిండి ఈ పాత్రలన్నీ, శ్రీకృష్ణదేవరాయలు అయితేనేమి, ఆ నాన్నగారు చేశారు రెండు సినిమాలు. ఒకటేమో నా నాన్నగారు తన మన అక్కినేని నాగేశ్వరరావు కలిసి తలాన రామకృష్ణ. సో అవన్నీ ఎప్పుడు అవే చూస్తుంటాను పాత సినిమాలు. అట్లా నుంచి మళ్ళీ కొత్తదనం వైపు కూడా నేను కూడా అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు కొన్ని కొన్ని సాహసించి చెప్పేస్తుంటా క్యారెక్టర్ మా డైరెక్టర్లు కూడా, వాళ్ళు బాబు చాలా ఇక తరతిద్దాం ముందు, ఇది లేకపోతే ఎంతో ముందుగా ఆలోచిస్తున్నారు మీరు వద్దని. సో అలా నాన్న ఇన్స్పిరేషను, ఆ ధైర్యంతో మంచి సినిమాని మనం చేయబోతున్నాం. అంటే చాలామంది అప్పటికి అప్పటికంటే కూడా ముందు ఆలోచన చేసాం, ముందు జనరేషన్స్ని, ఫార్వర్డ్ థింకింగ్.
కరెక్ట్, ఫార్వర్డ్ థింకింగ్ చాలా
ఇవాళ రేపు చూస్తారు రిలీజ్ అయితే సినిమాని ఎలా ఆదరిస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక రెండు జనరేషన్స్ కనెక్ట్ అయిపోయాను నేను. అది సినిమాల ద్వారా కానివ్వండి, లేకపోతే అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ద్వారా కానివ్వండి, అలా రెండు జనరేషన్స్ అంటే నా కొడుకే కాదు నా మనవాళ్ళతో కూడా నేను కనెక్ట్ అయిపోయాను.
షోస్
సో వాళ్ళకి ఇది కరెక్ట్ యాప్ట్ పిక్చర్ బాలకృష్ణది ఈ సినిమా.
అబ్సల్యూట్లీ.
అన్ని సినిమాలు పిల్లలు కూడా చూస్తున్నారు, డైలాగులు చెప్తున్నారు. ఏది మా డాకు మహారాజు కానివ్వండి, లేకపోతే మా నేల కూడా భగవంత్ కేసరి కానివ్వండి, లేకపోతే అఖండ కానివ్వండి, లేకపోతే వీరసింహారెడ్డి కానీ, అటువంటిది మరి మెయిన్గా ఒక సింగీతం శ్రీనివాసరావు అంత ముందు చేసిన సినిమాలు, ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్.
కరెక్ట్
సో ఆ ఎక్స్పెరిమెంట్స్ నాకు ముందుగా నాకు ఆయన మీద ఒక నమ్మకం. ఇప్పుడు బాపు గారి డైరెక్షన్లో నేను శ్రీరామరాజ్యం చేసినట్టే, ఎందుకంటే బాపు గారు లేకపోతే ఆ సినిమా నేను చేస్తుండేవాడిని కాదు. అలాగే ఇప్పుడు సింగీతం శ్రీనివాసరావు ఆయన చేసిన సినిమాలు, రకరకాల సినిమాలు అవన్నీ నెమరేసుకుని బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి సినిమాని మనం ఇవ్వబోతున్నాం.
చేస్తా.
ఇప్పుడు అంటాను, ఇప్పుడు ఇప్పుడు చాలామంది పద్మభూషణ్ వస్తే మీకు కొంచెం లేట్గా ఇచ్చారనుకుంటా, అంటే కాదు కాదు కరెక్ట్ టైంకి వచ్చింది నాకంట. ఎందుకంటే మళ్ళీ ఒక మామూలు సెకండ్ ఇన్నింగ్స్ అంటూ ఉంటారు మన ఇండస్ట్రీలో, అది ఆ పదం మన వంట పట్టదు. లేదు, మనం ఇచ్చాం నాలుగు సినిమాలు ఇచ్చాం, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాం, ఆ తర్వాత ఆహా అన్స్టాపబుల్ నెంబర్ వన్ ప్రోగ్రామ్గా నిలిచింది మన దేశం దేశంలోనే.
You are always there in the pitch.
మరి క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకు మనం సేవలు అందించడం, ఇవన్నీ కూడా చూసుకుంటే అప్పుడు అప్పుడు నేను అప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ కాదు, ఒకవేళ ఇదివరకు ఏదైనా ఇటువంటిది ఇచ్చుంటే. సో ర్యాప్ట్ అంతే. ఇప్పుడు ఇందాక అన్నారు మాటల్లో అది కాకతీయనేమో కాకతాళీయమో యాదృచ్ఛికమో నేను. సో అలా సినిమా కూడా ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు రిలీజ్ ఇప్పుడు రేపు చూస్తారు జనం ఎలా దీనికి ఎలా అంటే అందరూ ఆల్ ఏజ్ ఒక ఏజ్ బ్యాచ్ ఇప్పుడు దేనికి, ఎందుకంటే ముఖ్యంగా ఈ సినిమాకి గుండెకాయ శ్రీకృష్ణదేవరాయలు ఆ పాత్రే మెయిన్ కాన్సెప్ట్లో ఆ పాత్రను ఎన్నుకోవడం.
హ్మ్. అవును.
ఇప్పుడు చాలామంది ఈ సినిమాని అంటే ఫ్యూచరిస్టిక్, ఇది ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ ఫిలిం అట చాలామంది ట్రై చేశారు.
అవును. హ్మ్.
హిందీలో ఒక పిక్చర్ ముహూర్తం కూడా చేశారు సినిమా, ఇటువంటి సినిమా దాన్ని షెల్ఫ్ చేసేసారు, తీయలేదు.
హ్మ్.
అలా తర్వాత వచ్చిన సినిమాలు ఏవి కూడా ఇది ఇంత ఇది మన సినిమా సక్సెస్ అయినట్టు ఏది సక్సెస్ కాదు సినిమా.
హ్మ్.
ఎందుకంటే మనకి ఆ జనం అంటే మనకి ఈ శ్రీకృష్ణదేవరాయల పాత్రని అంత అద్భుతంగా అప్పుడు నా నాన్నగారు కానివ్వండి, అదే నాన్నగారే
హ్మ్. మీరు ఎంత అందంగా ఉన్నారండి ఇందులో అసలు. ఎంత ముద్దొచ్చేస్తున్నారు అసలు. ఎంత బాగున్నారు.
దాంట్లో అదే తెల్ల రామకృష్ణ కానివ్వండి.
Very nice.
So భాష మెయిన్గా పిల్లలకి ఇప్పుడు దీంట్లో ఉంది మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక, ఇట్లాంటి భాష మీద కూడా ఇప్పుడు ఎలా అంటే మన భాష మీద ఇంట్రెస్ట్ పుట్టిస్తాం, కలిగిస్తాం అంటే అట్లా అని కాదు నేను చెప్పేది.
హ్మ్. కదా! శ్లోకాలు. అవును. అవును.
ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు అన్ని డైలాగులు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తున్నారు.
అవును.
అట్ట కాకుండా బాగా ఇంకా దానికి యాప్ట్గా అంటే అంటే నేను అనేది విజువల్స్గా ఒక కాన్సెప్ట్ కాన్సెప్ట్గా కూడా ఇప్పుడు యూత్కి అంటే ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఇది మామూలుగా టీవీలో చూసిన వాళ్ళని కాకుండా లేకపోతే ఈ ఓటీటీలో చూసిన వాళ్ళని కాకుండా, ఓటీటీ లేదు టీవీలో.
Yeah!
అలాగే ఇప్పుడు రేపు పెద్ద సినిమా చూస్తారు April fourth, ఎలా ఉంటుందో బ్రహ్మాండంగా ఉంటుంది,
April fourth release release అండ్ ఇళయరాజా గారి సంగీతం ఇందులో. అండ్ దీంట్లో చేసిన నటీనటులు ఎంతోమంది ఉన్నారు.
అద్భుతం.
ఇన్‌ఫాక్ట్ ఢిల్లీ ముంబై నుంచి అప్పట్లో అదేంటి అమరేష్ పూరి గారిని తీసుకొచ్చారు.
అందరూ అసలు మన అమరేష్ పురి గారు, టీను ఆనంద్ గారు,
టీను ఆనంద్ గారిని తీసుకొచ్చారు. అంటే
అలాగే ఏదో బాబుమోహన్ గారు ఉన్నారు, దాంట్లో ఇంకా చలపతిరావు గారు ఉన్నారు, తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు మా మోహిని హీరోయిన్.
తనికెళ్ళ భరణి గారు ఉన్నారు. అండ్ చిన్న పిల్లాడు యెస్. యెస్. అన్నపూర్ణమ్మ గారు మీ అమ్మగారుగా చేశారు.
అప్పుడే పుస్తకం తెచ్చుకుని చదువుకుంటుండేది.
మోహిని చాలా. హుహు.
ఏంటమ్మా పుస్తకం తెచ్చి చదువుకుంటున్నా అంటే ఎగ్జామ్ ఏది ఇప్పుడు లెవెన్త్ మెట్రిక్ అనుకుంటా, ప్లస్ వన్
<chuckles> హ్మ్.
అలా
అండ్ తరుణ్ ఉన్నారు ఇందులో. <chuckles> చిన్న పిల్లాడు.
తరుణు రాశి చిన్న చిన్న పిల్లలు వాళ్ళు
హ్మ్. హ్మ్.
అదే చాలా.
చా చాలా మంది నటీనటులు అండ్ సంగీతం దానికి యాడ్ అయ్యి ఇళయరాజా గారి చక్కటి సంగీత హ్మ్.
దాని కెమెరామెన్ ఇళయరాజా గారు, సంగీతం మాస్టర్ ఇళయరాజా గారు. అలాగే ఈ సెంచరీలు కొట్టి పిక్చర్ ట్రైలర్లు కూడా పెట్టడం ముందే
వయస్సు మాది. మీది అదే సార్ పాటకి మీరే మీరే ఆ నిర్వచనం.
యూత్కి.
సెంచరీలు కట్టే వయస్సు మాది.
అలాగే రాసలీల వేళ
కానీ బౌండరీలు దాటే మనస్సు మీది.
సురమోదము అనే మంచి క్లాస్ సాంగ్, అన్నీ అద్భుతమైన పాటలు, పద్యాలు,
చాలా మంచి పాటలు. హ్మ్. అవును.
జానములే వరవీణములే జిక్కి జిగ్గి జిక్కి గారి చేత పాడించటం అప్పుడు. అలాగే అవన్నీ పాత పాత సినిమాలు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే నాన్నగారు నాగేశ్వరరావు చేసే నాన్నకృష్ణ అయితేనేమి, మహామంత్రి తిమ్మరుసు, అవన్నీ చూస్తూ పెరిగాము. కాబట్టి నేను చెప్పిన ఒక పాత్రలోకి వెళ్ళినప్పుడు అంతే, ఆ పాత్ర ఆవహిస్తుంది అంతే. అది పర్సనాలిటీలోంచి కూడా చూస్తుంటారు తేడా. రెండింటికి కృష్ణదేవరాయలకి మామూలు కృష్ణకుమార్ పాత్రకి ఉన్న పర్సనాలిటీలో కూడా తేడా వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా, అది నాకు తెలియదు, అది ఆ పాత్రల్లోకి వెళ్ళాకే ఆ పాత్ర మనం చేస్తుంది నన్ను అంతే. ఒక నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, లేకపోతే ఓ డాకు మహారాజ్ అయితేనేమి,
సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇప్పుడు? అంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఏప్రిల్ ఫోర్త్న ఇది రీ రిలీజ్ అవుతోంది.
ఎక్స్ట్రాడినరీ.
ఈ సభ కూడా ఇంత
నా రీ రిలీజ్ కాదు నేను అంటాను, ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంట, రీ రిలీజ్ కాదు ఇది.
ప్రీ రిలీజ్ అంటారా?
It's not re release, it's a pre release.
Pre release
చిరస్థాయిగా మన చలనచిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాల పేర్లు చెప్పుకుంటాం మొదటి నుంచి, మాయాబజారనో లేకపోతే మన నాన్నగారి సీతారామ కళ్యాణం, లేకపోతే శ్రీకృష్ణ పాండవీయం, అలా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమా కోవలో నిలిచిపోయే cinema Aditya three six nine.
three six nine.
దీని సీక్వెల్ కూడా రెడీ అయిపోయింది, మొదలు పెట్టేస్తాం.
వావ్,
ఇంకా మొదలు పెడితే అంతే. మాది నాకేంటంటే ఒకసారి మొదలు పెట్టేస్తే కృష్ణప్రసాద్ గారు కూడా మెచ్చు, ఆయన్ని మేము ముఖ్యంగా ముఖ్యంగా మెచ్చుకోవాలి. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి అసలు కాన్సెప్ట్ రావడం, ఒక సినిమా అంతకుముందు నిర్మాత అంతే ఆయన శ్రీదేవి మూవీసు, ఆవిడ అనిత అనిత శ్రీమతి అనిత గారు ప్రెజెన్స్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రెజెన్సు, ఆవిడ నిర్మాత.
ప్రెజెన్స్ నిర్మాత గారు.
ఆవిడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ అది ఎంత ధైర్య సాధనలు అసలు, అంత అద్భుతమైన సింగీతం శ్రీనివాసరావు ఇక
అవునవునవును, ఎక్సలెంట్ is master mind ఆయన.
ఎంత ఇప్పటికీ చూశారుగా తొంభై నాలుగు ఏళ్ళు ఎలా మాట్లాడుతున్నాను ఆయన. నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు, ఏంటి బాబు ఎప్పుడు మొదలు పెడుతున్నావు పార్ట్ టూ, రెడీ డైరెక్ట్ చేసేయాలి అని. అండ్ is updated వాటికి టు the వాటికి టెక్నిక్ అన్నిటికి కూడా is updated.
ఎస్ ఎస్ Absolutely అవును.
వాడికి హ్యాట్స్ ఆఫ్. మొదలు పెట్టాలి తొందరగా, ఉంది కథ రెడీ అంతే.
వావ్, నేను కూడా ఒక పాత్ర వేస్తాను అందులో.
నేను ఆయన కూర్చునే నేను ఆయన కూర్చునే అన్నీ ఫైనలైజ్ చేసుకున్నాను. కానీ ఒక రాత్రిలో రెడీ చేసాం సబ్జెక్ట్ పార్ట్ టూ, ఒక రాత్రిలోనే, ఒక రాత్రికల్లా సబ్జెక్ట్ ఫైనలైజ్ అయిపోయింది, అంతా రెడీగా ఉంది. అది ఇంకా ఇప్పుడు ఉన్న టెక్నిక్ ఇప్పుడు చాలా మేము నిజంగా వీళ్ళు మెచ్చుకోవాలి ప్రసాద్ ఫిల్మ్ కార్పొరేషన్ క్రాఫ్ట్స్ వాళ్ళని, కార్పొరేషన్ హ్యాట్స్ ఆఫ్.
కార్పొరేషన్.
చాలామంది అతని నిద్రాహారాలు మాని ఒక మంచి సినిమా చేస్తున్నారు. టీ బండా అసలు వాళ్ళు ఒక మూడు వందల పైన సుమారుగా మూడు వందలు మూడు వందల యాభై మంది అందరూ వాళ్ళు ఇది ఒక మంచి సినిమా చేస్తున్నాం మనం, చిరస్థాయిగా దీన్ని ఎలాగైనా నిలబెట్టాలి ఈ సినిమాని. చలనచిత్ర మన కేవలం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే కాదు, భారత చలనచిత్ర పరిశ్రమ దీన్ని నిలబెట్టాలని పాప అర్నిశలు కష్టపడి ఒకే ఒక ప్రింట్ దొరికింది. అప్పుడు ఇదంతా లేదు, డిజిటల్ చేయడం, డిజిటలైజ్ చేయడం. తర్వాత రెండు వేల ఆరులోనో ఎనిమిదిలోనో వచ్చింది అప్పుడు అది.
అవునవును.
అప్పుడు మేము అప్పుడు గ్రాఫిక్స్ ఎలా వాడలేదు, యూమాటిక్ టెక్నిక్ వాడాం. చాలా కొత్త కొత్త అసలు ఇప్పుడు వాళ్ళకి నేర్చుకోవాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి సినిమా అన్నది. నిజంగా మేము మనం వాడిన టెక్నిక్ ముందు గ్లాసు పెట్టి కబీర్లాలు, దానికేమో మ్యాట్ పెయింటింగు, పెయింటింగ్ కాకుండా మళ్ళీ బుక్స్లోంచి ఫోటోగ్రాఫ్స్ కానీ కట్ చేసి అవన్నీ అంటించి మళ్ళీ దానికి మినియేచర్సు, ఇవన్నీ రోజు ఒక రెండు షాట్లు తీసేవాళ్ళం.
ఓ
టక్ డిస్మాంటిల్ చేసేసి అప్పుడు క్లోజప్స్ మిడ్ షాట్స్ తీసుకునేవాళ్ళం.
wow.
చాలా అంటే కొ- కొ- చాలా ముగ్గురు కెమెరామెన్లు దీనికి, శ్రీరామ్ గారు, అలాగే ఆ, మన విఎస్ఆర్ స్వామి గారు. ఆ, అందుకే ఆ తేడా కనపడుతుంది మనకి. ఆ, బ- అంటే కన్వెన్షనల్ ఫోటోగ్రఫీ, దాంతో లేటెస్ట్ బౌన్స్ ఫోటోగ్రఫీ ఏదైతే శ్రీరాము, పిసి శ్రీరాము, లేకపోతే మేము కబీర్లాల్ గారు వాడారు, అద్భుతం.
సో ఫోర్త్ ఏప్రిల్ అందరినీ ఒకసారి మరోసారి మీ పిల్లలతో అందరితో వచ్చి చూడాలని మీరే చెప్పాలి అందరికీ, because you are the మీరే భుజం మీద వేసుకొని తీసుకుని వెళ్ళాలి.
చూస్తారు చూస్తారు ఎంత కాన్ఫిడెన్స్ నాకు, ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో చేసాం, అది ఇక నేను చెప్పినట్టు చిరస్థాయిగా మ- ఉండిపోయే సినిమా ఇది.
ఖచ్చితంగా.
ఇక ఎక్కడి నుంచి ఏ ఇక ఈ సినిమా చూస్తూనే ఉంటారు, ఇక జనరేషన్స్ టు జనరేషన్స్, వచ్చే జనరేషన్స్ టు జనరేషన్స్, నిర్విరామంగా ఫర్ ఎవర్.
For ever, yes.
అంతే అంతే. వాళ్ళందరూ ఎంతో కష్టపడ్డారు, అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చాలా చాలా బాగుంది.
To restore the film, restore చేయడం అనేది ఇది మేము చాలా ఆ, కష్టమైన ఆ, ప- దీంతో క్రాఫ్ట్స్తో కూడుకున్న ఇది.
Yes, అవును, గత మూడు నెలల నుంచి దానికే వర్క్ చేస్తున్నారు.
దాని మీద దాని మీదే దాని ఎయిట్ మంత్స్
ఎయిట్ మంత్స్ నుంచి. I'm sorry sir.
<laughs> చాలా అద్భుతంగా ఉంది.
So ఎనిమిది నెలల నుంచి చేశారంటే it's really great. మళ్ళీ ఇది రీబార్న్ అన్నట్టే.
తెలీదండి నిజంగా చె- చెప్పాలంటే ఈ సినిమా గురించి ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఆ, కొంతమంది చూశారు కానీ ఎవడు చేసినా కూడా ఎవడు అది కాల అనుకున్నంత వరకే, ఉం? అనుకున్నంత వరకే, అంతేగాని ఏది జరగల ప్రాక్టికల్గా.
ఓకే,
ఇక ఈ సినిమా ఇవాళ మాట్లాడుకుంటారు మొత్తం చల్ల బా మన ఆ, ఇండియన్ ఫిలిం కమ్యూనిటీ మొత్తం కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటుంది ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యాక సినిమా గురించి.
ఖచ్చితంగా ఖచ్చితంగా, no doubt about it, undoubted.
అది మా తెలుగు వాళ్ళ గొప్పతనం, ఆ, మన వాళ్ళ తెలుగు వాళ్ళ ముందు చూపు. అది
ఖచ్చితంగా forward thinking. Thank you so much అండి. It's a pleasure మిమ్మల్ని ఇలా కలుసుకోవడం.
అందరు కూడా నా విశ్వావసు ఉగాది ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరికీ.
అండ్ నామ సంవత్సరం.
ఉగాది ఉమ్, ఉమ్.
Thank you so much.
అంటే ఉగాది అంటే ఉరకలు వేసే ఉత్సాహం, ఉగాది అంటే ఉప్పెనలా ఉప్పొంగే ఒక కవిత్వం.